అక్కడనేమో ఢిల్లీకి చేరుకున్న breaking news చూస్తున్నాం. ఢిల్లీకి చేరుకున్న cmrevanth reddy అధిష్టాన పెద్దలతో సమావేశమయ్యారు. హైకమాండ్ తో ఆర్థిక, పౌర సరఫరాల శాఖల మార్పుపై చర్చిస్తున్నారు. మున్సిపల్, విద్యాశాఖతో పాటు ఇతర శాఖల కేటాయింపుపై కూడా చర్చ కొనసాగుతోంది. శ్రీధర్ బాబుకు ఐటీతో పాటు ఇతర శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అదేవిధంగా ముగ్గురు నూతన మంత్రులు ఎంపికైన సందర్భంగా వారికి కేటాయించాల్సిన శాఖలపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. పార్టీ పదవులపైన సైతం అధిష్టానంతో చర్చిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్. ఢిల్లీకి చేరుకున్న cmrevanth reddy అధిష్టాన పెద్దలతో సమావేశమయ్యారు. హైకమాండ్ తో ఆర్థిక, పౌర సరఫరాల శాఖల మార్పుపై చర్చిస్తున్నారు. మున్సిపల్, విద్యాశాఖతో పాటు ఇతర శాఖల కేటాయింపుపై కూడా చర్చ కొనసాగుతోంది. శ్రీధర్ బాబుకు ఐటీతో పాటు ఇతర శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అదేవిధంగా ముగ్గురు నూతన మంత్రులు ఎంపికైన సందర్భంగా వారికి కేటాయించాల్సిన శాఖలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. పార్టీ పదవుల పార్టీ పదవులపైన సైతం అధిష్టానంతో చర్చిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్.
రైట్, ఇక ఇటు cmrevanth reddy ఢిల్లీలో అయితే పెద్దలతో చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రధానంగా ఈ ఢిల్లీ టూర్ లో ఇటు శ్రీధర్ బాబుకి మరొక కాస మరొక శాఖ కేటాయించినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
యశాలని cmrevanth reddy కొద్దిసేపటి క్రితమే ఢిల్లీకి చేరుకున్నారు. దీనికి సంబంధించి నిన్న ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వీరికి శాఖల కేటాయింపుపై ప్రధానంగా అధిష్టానంతో చర్చించేందుకు రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు ఇప్పటికే ఏవైతే cmrevanth reddy దగ్గర ఉన్నటువంటి పదికి పైగా శాఖలు ఏవైతే ఎవరికి కేటాయింపని శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖలను కేటాయిస్తారా, లేదంటే పాత మంత్రులకు ఉన్నటువంటి శాఖలను కొంతమందికి కోత విధించి కొత్త మంత్రులకు ఇస్తారా అనే చర్చ అయితే కొనసాగుతా ఉంది. ఇప్పటికైతే దీనికి సంబంధించి అధిష్టానంతో మాట్లాడిన తర్వాత, అధిష్టానంతో చర్చించిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే మంత్రిగా కొనసాగుతున్నటువంటి IT శాఖ మంత్రి, భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబుకు మరిన్ని శాఖలు ఇస్తారని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే కొనసాగుతా ఉంది. అదేవిధంగా సివిల్ సప్లై శాఖ ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇరిగేషన్ శాఖతో పాటు అదనంగా ఉందో, సో ఈ సివిల్ సప్లై శాఖను కూడా మార్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇప్పటికే ప్రస్తుతం ఫైనాన్స్ శాఖను కూడా మార్చాలా అని చెప్పి కూడా ఒక ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఉన్నటువంటి ఆర్థిక శాఖను కూడా మారిస్తే ఏ విధంగా ఉంటుంది అన్న లెక్కలు కూడా వేసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ ముగ్గురు మంత్రులకు ఎవరైతే నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి గడ్డం వివేక్ వెంకటస్వామి కావచ్చు, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్, అదేవిధంగా వాకిటి శ్రీహరి, ఈ ముగ్గురికి కూడా ఆ cmrevanth reddy దగ్గర ఉన్నటువంటి శాఖలతో పాటు పాత మంత్రుల దగ్గర ఉన్నటువంటి కొన్ని శాఖలను ఆ వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా జోరుగా అయితే పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ అయితే కొనసాగుతా ఉంది. రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో వీటిపై ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక మంత్రులకు పోర్ట్ఫోలియోల కేటాయింపుతో పాటు అదేవిధంగా ఇప్పటికే పెండింగ్ లో ఉన్నటువంటి పిసిసి కార్యవర్గానికి సంబంధించినటువంటి పదవుల పెండింగ్ పై కూడా అధిష్టానంతో చర్చలు జరుపుతారని చెప్పేసి తెలుస్తా ఉంది. ఈ యొక్క చర్చల్లో ఇప్పటికే చాలా కాలంగా ఏడాదిన్నరగా పెండింగ్ లో ఉన్నటువంటి పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్లు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, ఇతర పదవులు కావచ్చు, ఇవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఆశావాహులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బుజ్జగించేందుకు ఖచ్చితంగా పదవులను ఆ వీలైనంత తొందరగా కూడా ప్రకటించాలని చెప్పి రేవంత్ రెడ్డి అధిష్టానాన్ని కోరే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా చాలా వరకు కూడా కార్పొరేషన్ చైర్మన్లు కానివచ్చు, ఇతర పదవులు కావచ్చు పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వీటన్నిటిపై కూడా cmrevanth reddy పర్యటనలో ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ నామినేటెడ్ పదవులు కావచ్చు, కొత్త మంత్రులకు మంత్రిత్వ శాఖల కేటాయింపు కావచ్చు, ఇవన్నీ కూడా cmrevanth reddy అధిష్టానంతో చర్చించిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ వర్గాలు కావచ్చు, సెక్రటరియట్ వర్గాలు కావచ్చు ఒక చర్చ అయితే కొనసాగుతా ఉంది. ప్రధానంగా మంత్రుల శాఖల కేటాయింపు పైన ప్రధానంగా ఎక్కువ అయితే దృష్టి కేంద్రీకరించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే మంత్రులకు వీలైనంత తొందరగా శాఖలు కేటాయించాలని మంత్రివర్గ విస్తరణలో ఎవరై ఎవరైతే ప్రమాణ స్వీకారం రోజున చేసిన రోజునే తొందరగా శాఖల కేటాయింపు ఉంటుంది. కానీ ఇంకా కూడా శాఖలు కేటాయించలేదు కాబట్టి సో వీలైనంత తొందరగా శాఖలు కేటాయించాలని చెప్పి కూడా ప్రభుత్వం కూడా చూస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఢిల్లీ పర్యటన తర్వాత, రేవంత్ రెడ్డి పర్యటన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక మరొక వైపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వీలైనంత త్వరగా రాష్ట్రంలో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే భావిస్తా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో రెండు భారీ బహిరంగ బహిరంగ సభలను ఏర్పాటు చేయాలని ఇప్పటికే ఒక ఆలోచనలో ఉంది. కాబట్టి భారీ బహిరంగ సభలు ఇప్పటికే ఎస్సీ కేటగరైజేషన్ కావచ్చు, బీసీ బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని అసెంబ్లీలో తీర్మానం కావచ్చు, ఈ రెండు గుటికి సంబంధించి రెండు భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే పార్టీ భావిస్తా ఉంది. దీనికి సంబంధించి ఆ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్లో ఒక క్లారిటీ రాబోతా ఉంది. ఆ ఏఐసిసి పెద్దలు ఓకే చెప్పిన వెంటనే రాష్ట్రంలో రెండు భారీ బహిరంగ సభలు నిర్వహించడం ద్వారా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేసిన దాన్ని కూడా సరిగా ప్రజల్లోకి చెప్పుకోలేకపోతున్నాము అనేది ఒక వర్షన్ కూడా పార్టీలో వినిపిస్తా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బీసీలకు సంబంధించి కావచ్చు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కావచ్చు తీసుకున్న నిర్ణయాన్ని బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే అధిష్టానం దృష్టి కూడా తీసుకెళ్లినట్టుగా కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీలో ఈ కొత్త మంత్రులకు మంత్రిత్వ శాఖల ఏదైతే ఏర్పాటు ఈ కూర్పు ఉందో మంత్రిత్వ శాఖల కేటాయింపు, అదేవిధంగా పార్టీ ఏదైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు ఏదైతే వీటితో పాటు రాష్ట్రంలో భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేయాలన్న దానిపై కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju. Phone tapping కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణ కొనసాగుతోంది. మూడు గంటలుగా ప్రభాకర్ రావుపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడు. గతంలో ఎస్ఐబి చీఫ్ గా పనిచేసిన ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు రావడంతో అమెరికాకు పరారయ్యారు. సుప్రీం ఆదేశాలతో హైదరాబాద్ కు వచ్చారు ఆయన. రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగిన ప్రభాకర్ రావు నేరుగా ఇంటికి చేరుకున్నారు. తర్వాత విచారణలో భాగంగా జూబ్లీహిల్స్ పీఎస్ లో సిట్ అధికారుల ఎదుట విచారణకు హాజరయ్యారు.
రైట్ అయినా.
పాల్గొన్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణ కొనసాగుతోంది. మూడు గంటలుగా ప్రభాకర్ రావుపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడు. గతంలో ఎస్ఐబి చీఫ్ గా పనిచేసిన ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు రావడంతో అమెరికాకు పరారయ్యాడు. సుప్రీం ఆదేశాలతో హైదరాబాద్ కు వచ్చారు ఆయన. రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగిన ప్రభాకర్ రావు నేరుగా ఇంటికి చేరుకున్నారు. తర్వాత విచారణలో భాగంగా జూబ్లీహిల్స్ పిఎస్ లో సిట్ అధికారుల ఎదుట విచారణకు హాజరయ్యారు.
ఆ దృశ్యాలను చూస్తున్నాం.
రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావు విచారణ అయితే ప్రభాకర్ రావును విచారిస్తున్నారు. దాదాపు మూడు గంటల పాటు విచారణ కొనసాగుతోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, దాదాపు మూడు గంటలుగా ప్రభాకర్ రావును విచారిస్తున్నారు సిట్ అధికారులు. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఎస్, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణ కొనసాగుతోంది. సిట్ దర్యాప్తు బృందం ప్రస్తుతం ఆయన్ను విచారిస్తూ ఉన్నారు. ఇందులో సిట్ డైరెక్టర్ గా ఉన్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్, అలాగే జూబ్లీహిల్స్ ఏసీపీగా ఉన్నటువంటి వెంకటగిరి, సో వీళ్ళ యొక్క నేతృత్వంతో వీళ్ళతో పాటు మరొక ముగ్గురు అధికారుల యొక్క బృందం ప్రస్తుతం ప్రభాకర్ రావును విచారిస్తున్నారు. సుదీర్ఘంగా ఈ యొక్క విచారణ అనేది కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేక కీలకమైనటువంటి ప్రశ్నలను ప్రభాకర్ రావును అడుగుతున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఈ కేసు అనేది ప్రభాకర్ రావు మీద నమోదైందో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఐదవ తేదీన ప్రభాకర్ రావు మీద కేసు నమోదైంది. కేసు నమోదైనటువంటి మరుక్షణమే ఆయన ఇమ్మీడియట్ గా దేశాన్ని వదిలి ఇతర దేశాలకు పారిపోవడం జరిగింది. అయితే ఈ దీనికి సంబంధించి ఆయన్ని ప్రశ్నించారు. ప్రశ్నించి మీరు ఎందుకు కేసు నమోదైనటువంటి మరుక్షణమే దీని మీద ఆల్రెడీ కేసు విచారణ కొనసాగుతున్నటువంటి విషయం తెలిసిన తర్వాత కూడా ఎందుకు పారిపోవాల్సి వచ్చింది, దేశాన్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయారు అనేటువంటి ఆ ప్రశ్నను కూడా ప్రభాకర్ రావును అడిగారు. అలాగే ఇక ఎప్పుడైతే గవర్నమెంట్ కు సంబంధించి ఎలక్షన్స్ అనేవి రిజల్ట్స్ వచ్చాయో రిజల్ట్స్ వచ్చినటువంటి మరుక్షణమే రాజీనామా చేయడం జరిగింది తన యొక్క పదవికి. ఎందుకు రాజీనామా చేశారు, అలాగే హార్డ్ డిస్క్ హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినటువంటి ఇన్సిడెంట్ లో మీ యొక్క పాత్ర అనేది ఏంటి అనేటువంటి ప్రశ్నలు కూడా లేవనెత్తారు. ఎందుకంటే ఈ యొక్క హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయటం వెనకాల కీలకమైనటువంటి పాత్ర మీదే ఉంది అనేది ఎప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు విచారణలో తెలిపినటువంటి విషయాలకు సంబంధించి అటు ప్రణీత్ రావు దగ్గర నుంచి టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు వరకు, అప్పట్లో టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు వరకు కూడా హార్డ్ డిస్క్ల యొక్క పాత్ర అనేది ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కీలక పాత్ర అనేది మీరే పోషించారనేటువంటి విషయాన్ని వాళ్ళందరూ కూడా తెలియజేశారు. హార్డ్ డిస్క్ హార్డ్ డిస్క్లను అసలు ఎందుకు ధ్వంసం చేశారు అనేటువంటి ప్రశ్నను కూడా లేవనెత్తడం జరిగింది. అయితే ఇక ముఖ్యంగా ఆ సమయంలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఒకవైపున దుబ్బాక ఉప ఎన్నిక కావచ్చు, అలాగే మునుగోడు ఉప ఎన్నిక కావచ్చు, ఈ ఉప ఎన్నికల సమయంలో ఎక్కడ ఎవరెవరైతే మనీని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి అప్పుడు ప్రతిపక్ష నేతలు ఉన్నారో ఆ ప్రతిపక్ష నేతలకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏ రకంగా జరుగుతున్నాయనే దాని మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేసి వారిని ఆ రెడీ హ్యాండెడ్ గా పట్టుకోవడానికి సంబంధించి కావచ్చు, ఆ సమయంలో ఆ నగదు మొత్తాన్ని కూడా సీజ్ చేసే విధంగా ప్లాన్ చేయటం, ఇదంతా కూడా అంత పగడ్బందీగా చేసినటువంటి వ్యవహారంలో మీ యొక్క పాత్ర ఏంటి? ఎందుకు ఎందుకంటే ఇప్పటికే రాధాకిషన్ రావు అప్పుడు టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు పోలీసుల యొక్క విచారణలో సిటీ ఇన్వెస్టిగేషన్ టీం అనేది విచారణ చేస్తున్నప్పుడు అందులో కీలకంగా ఎస్ఐబి చీఫ్ గా వ్యవహరించినటువంటి ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి ఫిర్యా ఆయన యొక్క డైరెక్షన్ మేరకే తాము పనిచేశామనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. కాబట్టి మీకు మీరు అంటే మీరు స్వయంగా ఈ నిర్ణయం తీసుకున్నారా? పలా పలా ఈ యొక్క నేతల యొక్క ఎవరైతే మీరు టార్గెట్ చేసినటువంటి నేతలు ఉన్నారో ఆ సమయంలో పట్టుకున్నటువంటి నేతలు వారికి సంబంధించినటువంటి లావాదేవీలు నగదు పట్టుకున్నటువంటి వ్యవహారం ఉందో ఫలానా ఫలానా వ్యక్తుల యొక్క ఫోన్లను ట్యాప్ చేయాలి అనేటువంటి డైరెక్షన్స్ అనేవి మీరు స్వయంగా తీసుకున్నటువంటి నిర్ణయాలా, లేకపోతే మిమ్మల్ని ఇంకెవరైనా అప్పుడు రూలింగ్ లో ఉన్నటువంటి పార్టీ నేతలకు సంబంధించినటువంటి కీలక నేతలు ఇంకెవరన్నా ఉండి మిమ్మల్ని ఈ రకమైనటువంటి డైరెక్షన్స్ చేస్తే మీరు మీ యొక్క టీం మొత్తాన్ని కూడా ఈ రకమైనటువంటి కార్యకలాపాలకు వాడుకోవడం జరిగిందా? మనీని సీజ్ చేయటము, అలాగే వాళ్ళను చేసి చేసి పట్టుకోవడము, దీనికి సంబంధించినటువంటి ఫోన్లు కీలకమైనటువంటి వ్యక్తుల యొక్క ఫోన్లను ట్యాపింగ్ చేయడము, ఇదంతా కూడా మీరు స్వయంగా తీసుకున్నటువంటి నిర్ణయాలా, లేకపోతే మిమ్మల్ని ఎవరన్నా ఆ సమయంలో అధికారంలో ఉన్నటువంటి నేతలు ఎవరన్నా ఆశించ దానికి ఆదేశాలను జారీ చేశారా అనేటువంటి కీలకమైనటువంటి ప్రశ్నలు కూడా సంధించడం జరిగింది. ఇక మరోవైపు అసలు ఏ సంబంధం లేనటువంటి వ్యక్తి, అటు రాజకీయ పరమైనటువంటి సంబంధాలు లేకుండా, మరోవైపున డిపార్ట్మెంట్ తోనూ సంబంధం లేకుండా శ్రవణ్ కుమార్ రావు అనేటువంటి ఒక మీడియా ఛానల్ కు సంబంధించినటువంటి వ్యక్తి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ లో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు, అతని యొక్క పాత్ర ఏంటి, అక్కడ ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ను ఏర్పాటు చేసి ఛానల్ వేదికగా తతంగం అంతా నడిపించారు కాబట్టి అసలు అతనితో మీకున్నటువంటి లింక్స్ ఏంటి, అతను ఎవరి ద్వారా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యాడు అనేటువంటి ప్రశ్నలను కూడా ప్రస్తుతం ప్రభాకర్ రావును ఇన్వెస్టిగేషన్ టీం పరిశ ప్రశ్నిస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతోంది. ఇక ముఖ్యంగా ఆయన చేసినటువంటి రాజీనామా విషయంలో ఎప్పుడైతే ఆ అధికారం అనేది చేంజ్ అవుతుందో అప్పుడున్నటువంటి ప్రభుత్వం కాకుండా కొత్త ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ గా ఉన్నటువంటి హార్డ్ డిస్కులు, ఆధారాలు, ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆధారాల మొత్తాన్ని కూడా ధ్వంసం చేయాలనేటువంటి డెసిషన్ మీ ద్వారానే వెళ్ళింది అనేది ఇంతకు ముందు అరెస్ట్ అయ్యి కన్ఫెషన్ చేసినటువంటి నిందితులు చెప్పినటువంటి మాట. సో మీరు దీనికి సంబంధించి ఏం చెప్తారు? అసలు ఈ ఓవరాల్ గా ఫోన్ ట్యాపింగ్ కేసులో మీ యొక్క పాత్రకు సంబంధించి ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు కూడా మీ మీదే అభియోగాలు చేస్తున్నారు కాబట్టి అసలు ఇందులో మీకున్నటువంటి పాత్ర ఏంటి, మీ అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు అనేటువంటి కీలకమైనటువంటి ప్రశ్నలను ప్రస్తుతం ఆ ప్రభాకర్ రావును అడిగి తెలుసుకుంటున్నారు. సో ఇలా సుదీర్ఘంగా యొక్క క్వశ్చన్ అవర్ అనేది కొనసాగుతుంది. ఆయన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ప్రభాకర్ రావు సైతం దానికి సంబంధించి ఆన్సర్లు తెలియజేస్తూ ఉన్నారు. మరోవైపు ఇటు ప్రభాకర్ రావుతో పాటు ఆయన యొక్క ఆరోగ్య కారణాలను దృష్టిలో పెట్టుకొని ప్రభాకర్ రావుతో పాటు ఆయన యొక్క కుమారుడు సైతం ఇటు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి రూమ్ వద్దే ఉన్నారు. ఆయన లోపలికి పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళారు. సో ఇటు ప్రభాకర్ రావును మరికొన్ని గంటల పాటు సుదీర్ఘంగా విచారించినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వీటితో పాటు ఒకవేళ అప్పుడు ఒక అధికారంలో ఉన్నటువంటి పార్టీ అనేది అధికారంలోకి రాకపోతే హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయడం కావచ్చు, లేకపోతే ఎవరెవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒకే వర్గానికి చెందినటువంటి ఆఫీసర్లు అనేటువంటి ఒక మచ్చ అనేది ఉంది కాబట్టి వీళ్ళందరినీ కూడా కావాలని ఈ టీం మొత్తాన్ని మీరు టార్గెటెడ్ గానే మీరు ఫిక్స్ చేసుకున్నటువంటి కీలకమైనటువంటి ప్రశ్నలతో కూడినటువంటి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రస్తుతం జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ వేదికగా కొనసాగుతూ ఉంది.
Right right thank you Ratnakumar. Tirupati Alipiri check point వద్ద అనూహ్య ఘటన చోటు చేసుకుంది. కర్ణాటక నుంచి వచ్చిన ఓ భక్తుడు అతడి బ్యాగ్ లో బెలూన్స్ పేల్చే ఎయిర్ పిస్టల్, టెలిస్కోప్ తీసుకొచ్చాడు. దీంతో చెక్ పాయింట్ వద్ద తనిఖీలు చేసిన పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో పోలీసులు తిరిగి ఆ భక్తుడిని కర్ణాటకకు పంపించారు.
ఓకే, ఒకసారి చూపించండి. ఏంది ఇది? ఓపెన్ చేయండి.
టెలిస్కోప్
ఏం
టెలిస్కోప్
ఏం జరిగింది చెప్పండి.
లేదు.
ఆహా, ఏ ఏం జరిగింది ఏం జరిగింది ఏంటి, ఎందుకు మిమ్మల్ని ఆపారు?
ఓ టెలిస్కోప్ చూసి ఏంటి సార్ ఇదంతా?
ఏమిటి సబ్జెక్ట్ ఏంటి? ఆగండి ఆగండి ఒక నిమిషం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు.
బెంగళూరు నుంచి. ఏమి ఏమి వచ్చారు? ఏమి ఏంటి ఏంటి ఏంటికి ఆపారు? ఏంటి విషయం? ఏదో ఫ్లై కెమెరా ఉందని అన్నారే, రైన్ గన్ ఏదో ఒకటి.
అయ్యో లేదు, అది అది బలూన్ బలూన్ కొట్టే కానీ సార్ చూపించాను.
ఎక్కడ అది ఎక్కడ అదే? ఓకే, ఒకసారి చూపించండి.
ఇది సార్, ఇది ఎయిర్ గన్, కిడ్స్ అంతా ఆటడే.
మీ పేరు ఏం పేరు?
Mahesh,
You are from?
Bengaluru.
ఏంది ఇది? ఓపెన్ చేయండి.
టెలిస్కోప్.
ఏమది?
ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ శాలిని, ఏదైతే కర్ణాటకకు చెందిన ఒక భక్త బృందం K A zero one M E three eight nine six వాహనంలో శ్రీవారి దర్శనార్థం తిరుమలకు చేరుకునే క్రమంలో అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద తనిఖీలు నిర్వహించిన సమయంలో అతని వెహికల్లో ఎయిర్ పిస్టల్ గన్ తో పాటు టెలిస్కోప్ లభించింది. వెంటనే ఆ షాక్ గురైన టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది ఉన్నతాధికారుల సమాచారం ఇచ్చారు. వాళ్ళ అనుమతి మేరకు అది పూర్తిగా డమ్మీ గన్నుగా shoot cinema shootings, serial serial shooting సమయంలో అలాగే ఎగ్జిబిషన్ లో బెలూన్ పేల్చేందుకు మాత్రం ఉపయోగిస్తారు కాబట్టి దానిలో ఎటువంటి ప్రమాదం లేదని తెలుసుకున్నారు. ఒక్కసారిగా అధికారులు చూపించుకున్నారు. ఆ తర్వాత ఆ భక్త బృందంతో మాట్లాడి వాళ్ళు తిరిగి వెనక్కి పంపించేశారు. అయితే ఈ డమ్మీ తుపాకీ లభించడంతో ఒక్కసారిగా అటు అధికారులు ఇటు మీడియా కూడా షాక్ గురైందని చెప్పుకోవాలి. ఎందుకంటే అలిపిరి తనిఖీ కేంద్రంలో ఏదో ఒకటి లభించడం, మరోవైపు నిత్యం లక్షల మంది భక్తులు తిరుమల రావడంతో ఆ క్రమంలో తుపాకీ లభించడం అనే వార్త సంచలనం కలిగించింది. అసలు ఆ డమ్మీ అని తేలడంతో టీటీడీ ఉన్నతాధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఆ భక్త బృందాన్ని విచారించి అది డమ్మీగా తేలడంతో వెనక్కి పంపించేశారు Shalini.
Right, thank you Suresh.
ఏం జరిగింది చెప్పండి.
ఏదో
ఆహా, ఏ ఏం జరిగింది? ఏం జరిగింది? ఏంటి? ఎందుకు మిమ్మల్ని ఆపారు?
ఓ టెలిస్కోప్ చూసి
ఉమ్. ఏమిటి సబ్జెక్ట్ ఏంటి? ఆగండి ఆగండి ఒక్క నిమిషం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరుని.
బెంగళూరు నుంచి.
మాజీ ఎంపీ వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారని ఆయన కూతురు క్రాంతి సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయనకు క్యాన్సర్ సోకినట్లు కుమారి క్రాంతి వెల్లడించారు. ఈ తరుణంలో ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ తమ తండ్రి ముద్రగడకు సరైన వైద్యం అందించడం లేదని, తన సోదరుడు గిరి ఉద్దేశపూర్వకంగానే తన తండ్రిని కలవకుండా చేస్తున్నారని ఆమె ఆరోపించారు. అయితే తన కూతురు క్రాంతి ఇటీవల చేసిన ట్వీట్ పై వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం స్పందించారు. తమ చిన్నబ్బాయి గిరి రాజకీయ ఎదుగుదలను చూసి అసూయతో రగిలిపోతున్నారని ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నానంటే తమ చిన్న కొడుకే వంద నుంచి వెయ్యి శాతం కారణమని ఆయన తెలిపారు. రోజు అన్ని సేవలు చేయకుండా బయటకు వెళ్లడు అంటూ ముద్రగడ పద్మనాభం చెప్పుకొచ్చారు.
ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయండి. అంత మాత్రంగానే ఆ సంబంధాలు ఉండేవి. గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి. రాకపోక పూర్తిగా స్తంభించిపోయాయండి. మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తా ఉన్నారు. నాకు క్యాన్సర్ వచ్చిందని, నన్ను ఇంట్లో బంధించారని, నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని, మా చిన్న కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు ప్రేలాపన, తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు. రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తా ఉన్నాడు. రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తా ఉన్నారు. కాళ్ళు కూడా నొక్కి రాత్రిని పడుకునే వరకు కూడా సేవ చేస్తా ఉన్నారు. ఇటువంటి కుళ్ళు రాజకీయాలు, కుళ్ళు మనస్తత్వాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను. మీకు నాకు సంబంధం ఏంటి? నా కొడుకు రాజకీయాలు రావటం వాళ్ళకి కంటికి చూడలేకపోతున్నారు ఆ కంటితోటి. ఇంకో మాట చెప్తున్నాను, నా కొడుకే కాదు, నా మనవలను కూడా రాజకీయాలు దింపుతాను. మనవరాలు ముఖ్యమంత్రి స్థాయి తీసుకెళ్తాను.
మాజీ ఎంపీ వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారని ఆయన కూతురు క్రాంతి సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయనకు క్యాన్సర్ సోకినట్లు కుమారి క్రాంతి వెల్లడించారు. ఈ తరుణంలో ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ తమ తండ్రి ముద్రగడకు సరైన వైద్యం అందించడం లేదని, తన సోదరుడు గిరి ఉద్దేశపూర్వకంగానే తన తండ్రిని కలవకుండా చేస్తున్నారని ఆమె ఆరోపించారు. అయితే తన కూతురు క్రాంతి ఇటీవల చేసిన ట్వీట్ పై వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం స్పందించారు. తమ చిన్నబ్బాయి గిరి రాజకీయ ఎదుగుదలను చూసి అసూయతో రగిలిపోతున్నారని ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నానంటే తమ చిన్న కొడుకే వంద నుంచి వెయ్యి శాతం వరకు కారణమని ఆయన తెలిపారు. రోజు అన్ని సేవలు చేయకుండా బయటకు వెళ్లడు అంటూ ముద్రగడ పద్మనాభం చెప్పుకొచ్చారు.